Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
నమస్తే, welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు high court ప్రముఖ అడ్వకేట్ ఈ హరిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, telangana రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో ఏ నోట విన్నా ఎవరు చెప్పినా కూడా hydra hydra హైడ్రానే. సో hydra అనేది ఇప్పుడు పేద ప్రజల కడుపుల్లో భయం భయం భయంగా వాళ్ళు జీవనం గడుపుతున్న పరిస్థితి. అసలుకే దసరా పండుగ, వాళ్ళు ఏమంటున్నారంటే ఏ అపరాత్రి వస్తుందో తెలియదు, అర్ధరాత్రి వస్తే హైడ్రోజర్ బుల్డోజర్ మా ఇంటి మీద వస్తుందో తెలియదు అని చెప్పేసి భయం భయంగా బ్రతుకుతున్నారని చెప్పేసి ప్రజలు పబ్లిక్ చెప్తున్నారు. సో ఇటు రంగనాథ్కేమో high court మొట్టికాయలు వేసిన పరిస్థితి. ఎవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నారు, ఏకపక్షంగా ఎందుకు కూలుస్తున్నారు ఏంటని చెప్పేసి high court సీరియస్ అయింది. ఒక high court ప్రముఖ అడ్వకేట్గా మీకు ఎట్లా అనిపిస్తుంది హై ఈ hydra ఏం చెప్తారు సార్?
హైదరాబాద్లో వాటర్ క్లాగింగ్ ఉందా లేదా అంటేనేమో ఉంది. చినుకు పడితే చిత్తడే. ఎన్ని గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అవుతున్నాయో తెలియదు. దానికి కారణం ఏంటంటేనేమో సహజంగానే వాటర్ అంత ముందు ఫ్రీగా పోయే అవకాశం లేకుండా నాలాల మీద, అసలు ఇళ్ళు కట్టడానికే ల్యాండ్ కొంచెం పైకి లేపుతాం కాబట్టి రోడ్లు అనేవి కాలువల్లాగా మారిపోతాయి. రే ఒక రోడ్డుకి రెండు వైపులా రెండు ఇళ్ళు మనం రోడ్డు కంటే హైట్ లేపి కట్టాం. మరి రోడ్డు కాలువ కాకపోతే ఏంటి ఇప్పుడు? అది అది సహజంగానే అవుతుంది. దాని తోడు ఇంకా సైడ్ కాలువలు పొంగి ప్రవహించటం, లేదా ఈ చెరువులు నాలాల మీద కబ్జా చేసి నీళ్లు పోయే అవకాశం లేకుండా చేయటం అనేది తప్పనిసరిగా ఏంటంటే హైదరాబాద్కి అది సమస్యే. దాన్ని పరిష్కరించవలసిన అవసరం అయితేనేమో ఉంది. అది ఎలా పరిష్కరించాలి అన్న కార్యాచరణ లేక కొంత, దానికి అవసరమైనటువంటి కాసులు లేక కొంత, ప్రభుత్వాలు ఆ జోలికి పోవట్లే నిజానికి. ఇప్పుడు అట్లాగే మూసీ ప్రక్షాళన కూడా. నేను అనేక దేశాలు తిరిగాను. నాకు ఆ దేశాల మధ్యలో, ఆ మంచి మంచి నగరాల మధ్యలో ఈ నదులు ప్రవహిస్తూ ఉంటాయి. కానీ ఎంత స్వచ్ఛంగా ఉంటాయి కదా అంటే నీళ్ళు, అందులో మురికిని కలపరు. అట్లాగే నేను అనేక దేశాల్లో ఉన్న బీచ్లు చూశాను. ఆ బీచ్లో ఆ సముద్ర జలాలు ఎట్లా ఉంటాయంటే ఎంత పారదర్శకంగా ఉంటాయి కదా అంటే అందులో మురికి చేరటం అనేది ఉండనే ఉండదు. కానీ భారతదేశంలో ఏంటంటే ఇక్కడ అద్భుతమైన వనరులు ఉన్నాయి, కానీ వాటిని అంతే అద్భుతంగా సర్వనాశనం కూడా చేయటం మనకి అలవాటే.
మరి హైదరాబాద్లో మీరు వాటర్ క్లాగింగ్ అయితే కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంది. మనకు ముఖ్యంగా ఇవి రెండు కాలువలు ఉన్నాయి. ఒకటేమో హిమాయత్ సాగర్ నుంచి మొదలుపెట్టి మూసీ నది హైదరాబాద్ దాటే వరకు, ఇంకొకటేమో హుస్సేన్ నాగరు హుస్సేన్ సాగరు అలుగు కాలువ. ఈ అలుగు కాలువ ఒకటి నల్లకుంట ద్వారా ముందుకు పోయి ఒక చోట మూసీలో కలుస్తుంది. ఇవి రెండింటిని అడ్రస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది ఊరు మధ్య నుంచి పోతూ ఉంటే. మరి అందువల్ల ఈ నాలాలను తొలగించాల సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యని ఎలా పరిష్కరించాలో కూడా చూడాలి మనం. సమస్య ఉంది కదా అని సూసైడ్ చేసుకోవటం మార్గం కాదన్నాం కదా. అట్లాగే ఏంటంటే కట్టారు కదా అని కూల్చేయటం ఒకటే మార్గం కాదు. అక్కడ కూల్చివేయవలసిన అవసరం ఉంది, కానీ కూల్చడం ఒక్కటే మార్గం కాదు. ముఖ్యంగా ఏంటంటే మీరు పేదలకి మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇళ్ళు కట్టిస్తామని ప్రగల్భాలు పలికాం కదా, అది ప్రభుత్వ ఆశయమే కదా. మరి మూసీ నదిలో మురికి కూపంలో ఇల్లు కట్టుకుంటున్న పేదవాళ్ళు, మరి వాళ్ళకి వేరే చోట మీరు పునరావాసం ఎందుకు కల్పించకూడదు?
అదే అది ప్రశ్న సార్.
వాళ్ళు పేదలు, వాళ్ళు అర్హులైన వాళ్ళే కదా. అందువల్ల ఏంటంటే ఈ అర్హులైనటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఎక్కడో ఒక చోట ఉండాలి కాబట్టి ఆ మురికి కూపాలో ఉంటున్న వాళ్ళకి అంతకంటే కొంచెం మంచిది వసతి కల్పించవలసిన అవసరం ఉంది ఉంది.
ప్రభుత్వానికి ఉంది.
అది ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఇళ్లల్లో పనులు చేసేవాళ్ళు. తర్వాత ఏంటంటే రోడ్ల మీద తోపుడు బండ్లు పెట్టుకొని ఈ సర్వీసు అమ్ముకునేవాళ్ళు. వాళ్ళ ఈ పండ్ల దుకాణాలు ఇవి రోడ్ల మీద పెట్టుకొని అమ్ముకునేవాళ్ళు. మరి వాళ్ళని తీసుకెళ్ళి ఊరికి ఒక ఇరవై కిలోమీటర్ల అవతల వేస్తే వాళ్ళ జీవనం గడవదు.
అవును,
అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఒకవేళ అవసరమైతే ఏంటంటే బహుళ అంతస్తుల భవనాలు కట్టాలి. టూ బెడ్రూమ్ ఇల్లు అంటే అర్థం ఒక ఫ్లోర్ కాకుండా కొన్ని మల్టీ కాంప్లెక్స్లు కూడా కట్టారు.
అంటే గతంలో రాజీవ్ గృహకల్ప లాగా
అట్లాగా కట్టి వీళ్ళని అకామిడేట్ చేయవలసిన అవసరం అయితే ఉంది.
ఉంది.
అట్లాగే ఏంటంటే మీకు మూసీ నది ప్రక్షాళన అంటే ఆ మూసీని మూడు భాగాలుగా చేయాల్సిందే నిలువుగా. ఆ హిమాయత్ సాగర్ దగ్గర నుంచి మొదలుపెట్టి మధ్యలో ఉండే పార్టు సుమారు ఒక మూసీ నది వెడల్పు ఎంత ఉంటుందంటే హైదరాబాదు నగరంలో ప్రవహించినంతసేపు సుమారుగా మూడు వందల నుంచి ఐదు వందల అడుగుల వెడల్పులో ఉంది అది. ఆ కట్టిన బ్రిడ్జిలు కూడా నేను చూశాను, ఒక్కోటే సుమారుగా అంతా మూడు వందల అడుగులే ఉన్నాయి అవి. అంటే ఏం చేయాలంటే మూడు భాగాలు అంటే మధ్యలో ఉండేదేమో ఆ అలుగు ప్రవాహము, ఆ పడ్డ నీళ్లు ముందుకెళ్ళటానికి దానికి ఒక వంద అడుగులు పెట్టేస్తే, ఇటు రెండు గోడలు కట్టేస్తే, ఇటు దానికి మీకు దక్షిణంగా ఒక భాగం ఉండిపోతుంది, ఉత్తరంగా ఇంకో భాగం ఉండిపోతుంది. ఈ ఉత్తరంగా ఉన్న హైదరాబాద్ నుంచి వచ్చే మురికంతా అక్కడ ఆగిపోతుంది. మధ్యలోనేమో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తూ ఉంటే అటు ఇటు మురికాలువ ఉంటుంది. ఆ మురికాలువ మీద మూత కూడా వేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మళ్ళీ అగైన్ ప్రజలకు అవే ప్రాబ్లమ్స్. ఇట్లా ఏంటంటే ఏదైనా నేను ఇంజనీర్ని కాదు కానీ ఇలా ఆ మురికి నీటిని మంచినీటిని వేరు చేయవలసిన అవసరం అయితే ఉంది. అట్లాగే మురికి నీరు ప్రవాహంలో ఏంటంటే ఈ సిటీ దాటే లోపట్లోనే దాన్ని అనేక చోట్ల శుద్ధి చేయాలి. ఇటువంటి మురికి నీటి శుద్ధి అనేది వాళ్ళ యంత్రాలు చాలా దేశాల్లో ఉంది, అది కూడా చేయాలి. లేకపోతే ఆ సిటీ తర్వాత ఉన్న ప్రజలకైనా అదొక నరకమే.
ఇప్పుడు మీరు అన్నట్టు
నేను చెప్తాను దీనికోసం ఏంటంటే సిటీలో వాటర్ క్లాగింగ్ ఉండకుండా అంటేనేమో ఆర్టీరియల్గా సిటీలో నుంచి పెద్ద పెద్ద మేజర్ కాలువలు పోయి మూసికి గలవాలి, కాలనీస్ నుంచి కొంత చిన్న చిన్న కాలువలు వచ్చేమో దానికి గలవాలి. సో that ఏంటంటే వర్షం పడితే వెంటనే నీళ్లు వెళ్ళిపోతాయి. వర్షం ఇక్కడే కాదు ఎక్కడైనా పడుతుంది, కానీ వాళ్ళకి వెళ్ళిపోయే దారులు వాళ్ళు చక్కగా చేసుకున్నారు. అదే అభివృద్ధి అంటే. కానీ మన దగ్గర ఏమవుతుందంటే ప్రభుత్వ వనరులు మొత్తం కూడా ఈ బంధులకే సరిపోతుంది. రైతు బంధు, ఎస్సీ బంధు, ఎస్టీ బంధు, బీసీ బంధు, నా దళిత బంధు, ఈ బంధులకే ఇవి ఏంటంటే ప్రభుత్వ సొమ్ముతోటి పార్టీకి ఓట్లు కొనుక్కోవటం.
దళిత బంధు,
దానికి అంతే ఉంది, ప్రభుత్వ సొమ్ముతో పార్టీకి ఓట్లు కొనటం. ఇది విచిత్రంగా ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ చేసి పారేస్తూ ఉంటుంది. పేదలకి ఇవ్వద్దని ఎవరంటలా, ఇచ్చేది ప్రభుత్వ సొమ్ము కదా, అసెంబ్లీలో పెట్టి డిస్కస్ చేసి ఈరాదు, ప్రతిపక్షాలు కూడా పాల్గొంటాయి, వద్దంటారా ఏంటి? ఇంకొంచెం ఎక్కువ పెట్టమంటారు. కాకపోతే ఏంటంటే మీ తల్లిదండ్రులు తాతల పేర్లు లేదా పార్టీ పెద్దల పేర్లు పెడతానంటే ఒప్పుకోవు ప్రతిపక్షాలు, ఎందుకంటే మీది కాదు కదా ఇది. ఇప్పుడు మనం హైదరాబాద్లో అది చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఏముంది, జగనన్న ముద్ద, చంద్రన్న మూట, ఇవన్నీ ఎవరి మూటలు ఎవరి ముద్దలు, ఇవి గోరు ముద్దలు తినిపిస్తున్నట్టుగా ఇవి మంచి పద్ధతి కాదు. ఆ డబ్బు లేక ఏంటంటే ఈ అభివృద్ధి అనేది కుంటిపడుతోంది.
మీరు అన్నట్టు గతంలో కేసీఆర్ కిట్ కూడా పెట్టారుగా.
కిట్టు ఏమి కిట్లు, ఏమి పేర్లు ఎందుకు పెట్టుకుని, మీ డబ్బా అది, మీ పార్టీ డబ్బా, మీ ప్రభుత్వం అంటే మీదే, ఈ ప్రభుత్వం అంటే మేము అన్న భావన పోవాలి.
అది చాలా రాజ్యాంగ దురవగాహన, ప్రజాస్వామ్య దురవగాహన వల్ల జరుగుతున్నదని నేను అనేక సార్లు వివరించాను నీకు. అసెంబ్లీలో మెజారిటీ ద్వారా ముఖ్యమంత్రులు అవడం అరాచకం. ఎందుకంటే ఆ మెజారిటీ కోసం ఏంటంటే ఓట్లను కొంటారు, రెండు నుంచి మూడు నాలుగు ఐదు వేలు పెట్టి కొంటారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలు కొంటారు, ఒక్కొక్కళ్ళు పాతిక యాభై వంద కోట్లు ఇచ్చి కొంటారు. ఈ దరిద్రం అంతా ఎందువల్ల జరుగుతుందంటే మెజారిటీ ఉంటే ముఖ్యమంత్రి అవుతా, ముఖ్యమంత్రి అయితే నా ఇష్టం వచ్చినట్టు చేసేస్తా, కేంద్రం పెత్తనం నా మీద ఉండటానికి వీల్లేదంట, సిబిఐ రావటానికి వీల్లేదంట, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఈడీల గొడవ ఏంటంట, నాది ఫెడరల్ దేశం అంట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏకఛత్రాధిపత్యమైనటువంటి పరిపాలనకి దారితీస్తున్నది, రాచరికానికి దారితీస్తున్నది. ఇది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో నేను మీకు అనేకసార్లు చెప్పాను కదా, అంటే లెజిస్లేటివ్ వింగ్ వేరు, ఎగ్జిక్యూటివ్ వింగ్ వేరు, చట్ట వ్యవస్థ వేరు, కార్యనిర్వాహక వ్యవస్థ వేరు. కార్యనిర్వాహక వ్యవస్థ పరిపాలించాలి, చట్ట వ్యవస్థ చట్టాలు చేయాలి. ఇది ప్రజాస్వామ్యం అంటే. ఈ పరిపాలించేవాడికి మెజారిటీ ఉందనుకో నిరంకుశమైన పరిపాలన చేస్తాడు, అడ్డుకునే నాదుడు ఉండడు, ప్రతిపక్షాలను పీక బిసికి పారేస్తాడు, ఏం చేసినా అడిగే నాదుడు లేడు. ఇది ప్రజాస్వామ్యం కాదు. ఇది మీకు
ఇప్పుడు ఇప్పుడు hydra కూడా చట్టబద్ధంగా పనిచేస్తుందా?
చెప్తాను నేను, మీకు hydra దగ్గరికి వస్తాను నేను. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉన్న సమస్యలు. మరి hydra వ్యవస్థ వస్తే మరి నాలా మీద ఉన్న వాటిని తొలగించాలా వద్దా అంటే నిర్ద్వంద్వంగా చెప్పాలి కదా, అంటే తొలగించవలసిందే. కానీ ఈ బాధితులు ఏంటంటే మూడు రకాలు ఉన్నారు. ఒకటేమో నిరుపేదలు, పాపం ఏదో ఆ మురికి కూపంలోనే సక్కగా ఇల్లు కట్టుకొని ఉంటున్న వాళ్ళు, వాళ్ళకి అంతకంటే కూడా మెరుగైన జీవనాన్ని అందించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇక రెండో వాళ్ళు ఎవరయ్యా అంటేనేమో ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు లాభాల కోసం ఆశపడి ప్రభుత్వాధికారులను ప్రలోభపెట్టి లంచాలు ఇచ్చి దానికి ఒక డాక్యుమెంట్ సృష్టిస్తారు. ఈ ల్యాండ్ని వీళ్ళ తాత వీళ్ళ బాబు వీళ్ళ గిఫ్ట్ ఇచ్చినట్టు, లేదా ఎవరి దగ్గర కొనుక్కున్నట్టు, ఆయనకేమో ఇంకో రకంగా వచ్చినట్టు, ఈ కాగితాలు ఒకదాని మీద ఒకటి సృష్టించి రిజిస్ట్రేషన్లు చేసుకుంటారు. ఈ చేసే దాంట్లో ఈ రిజిస్ట్రేషన్ శాఖ యొక్క తప్పిదం ముఖ్యంగా ఉంటుంది. వాళ్ళు సరైన మౌలిక డాక్యుమెంట్ లేకుండా ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేయటం తప్పే వాళ్ళది. రెండోది వచ్చే ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ యొక్క నాణ్యతని, వీటి యొక్క చట్టబద్ధతను పరిశీలించకుండా మరి మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చేస్తే ఇవాళ నిజంగా ఇంటి పర్మిషన్ కోసం పోయిన గృహస్థుడికి ఈ మున్సిపాలిటీలు చుక్కలు చూపిస్తాయి, అంత తేలిగ్గా ఇవ్వవు. కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళది ఏముంది, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేస్తే నాకు ఒక వంద కోట్లు వస్తాయని భావించాను నేను. లంచాలు ఒక ఎడం చేత్తో అడిగిన వాడికి ఏంటంటే పది లక్షలు ఇరవై లక్షలు బారేస్తే అంత చిన్న ఉద్యోగి ఒక ఇరవై లక్షలు వస్తున్నాయంటే అమాంతంగా బోర్లా పడిపోతున్నాడు. ఇంకా అక్కడ ఏమున్నది కూడా చూడకుండా సంతకాలు పెడుతున్నాడు. దీనివల్ల మనం చూసాం కదా అంటే ఒక్కొక్క అధికారి ఒక కేసులోనే కోటి రూపాయలు తీసుకుంటూ పట్టుబడ్డ సందర్భాలు కోకొల్లలు, బయటపడ్డవి కోకొల్లలు, పడనివి కోట్లు. ఇట్లా ఒక్క సందర్భం ఇంత డబ్బు తీసుకొని ఏంటంటే ఇటు దాంట్లో రిజిస్ట్రేషన్ల శాఖ తప్పిదం ఉంది, దాన్ని పర్మిషన్ ఇచ్చేసిన వాళ్ళది ఇది ఉంది, ఈ చెరువును కబ్జా చేస్తూ ఉంటే చూస్తూ కూర్చున్నటువంటి రెవెన్యూ వాళ్ళది కూడా ఉంది. ఈ ముగ్గురు శాఖలు కలిపి పర్మిషన్ తీసుకొని ఇచ్చారు. సామాన్య మానవుడిగా నేనేం చూస్తా, డాక్యుమెంటేషన్ చూసుకుంటే నాకు లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా, పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఈవెన్ రెవెన్యూ నుంచి వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా పొందుతారు, ఇది ప్రైవేట్ ల్యాండు ప్రభుత్వది కాదు అని. మరి ఇన్ని చూసిన సామాన్యుడు కొనుక్కున్నాడు, ఇవి బ్యాంకుకు పట్టుకెళ్ళాడు. బ్యాంకు వాడు మరి వాళ్ళన్నా సరిగా చూడగలిగితే ఈ డాక్యుమెంట్స్ కరెక్ట్ కాదు, ఇవి ఫేక్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్, వీటి మీద మేము లోన్ ఇవ్వను అంటే మీరు ఆ జాగా లేదా ఇల్లు కొనరు. సరే, మరి వాళ్ళు కూడా ఈ కాగితాలు చూసి మోసపోయి, వాళ్ళు ఏమో మోసపోయి అని వరడు వాడుతున్నాను, ఎందుకనంటే వాళ్ళ చేతి నుంచి డబ్బు ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత ఇలాంటివి జరిగితే ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళకు కూడా ఇది ప్రాబ్లమే. లోన్ ఇచ్చిన బ్యాంక్ ఆఫీసర్ కూడా హయ్యర్ ఆఫీసర్స్ అడుగుతారు, ఇది ఫేక్ డాక్యుమెంట్ కదా, నువ్వు ఈ మాత్రం ఎట్లా చూడలేకపోయావని. అందువల్ల ఏంటంటే వీళ్ళు రెండో రకం, వీళ్ళు మోసపోయి డబ్బు కోల్పోయారు. అందులో పైగా ఈ చెరువులు వగైరా సరిపోయి దగ్గరలో ఉన్నాయి కదా అన్న అభిప్రాయంతో ఏంటంటే వీళ్ళు అప్పు తెచ్చి కొన్నారు. ఈ వ్యవస్థ యొక్క తప్పిదానికి ఒక సింగిల్ వ్యక్తిని బలి చేయటం అనేది కరెక్ట్ కాదు. చెప్పే కదా, నిరుపేదలు అంతకన్నా గతి లేక మురికిలో బ్రతుకుతున్న వాళ్ళకి మెరుగైన జీవనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యతరగతి ప్రజలు కాగితాలు ఉన్నాయి కదా అని చూసి మోసపోయిన వాళ్ళకు కూడా వాళ్ళకి తగినటువంటి కంపెన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎక్కడి నుంచి ఇవ్వాలి? మీరు ఒక్కొక్క కరప్ట్ అధికారిని పట్టుకున్నారు, అతని దగ్గర వంద, రెండు వందలు, మూడు వందలు, నా వెయ్యి కోట్ల రూపాయలు జప్తు చేసిన సందర్భాలు ఉంటున్నాయి. ఏం చేస్తున్నారు డబ్బంతా? మీరు ప్రభుత్వ ఖాతాకి జమేసుకుంటున్నారు. అట్లాంటి ఫండింగ్ ఏమైనా ఉంటే, ఇట్లాంటి కరప్ట్ అఫీషియల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా కలెక్ట్ చేసిన డబ్బులున్న వీళ్ళకి ఇవ్వండి పోనీ కనీసం.
వాళ్ళు మోసపోయారు. ఈ మోసపోవటంలో ఈ మొత్తం వ్యవస్థ మొత్తం కారణం వాళ్ళు నిర్దోషులు, అంతవరకు మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఆ నిర్దోషికి శిక్ష పట్టడానికి వీల్లేదు. ఇక మూడో రకం ఏంటయ్యా అంటేనే, మూడో దోషులు ఎవరు ఇందులో? ఈ క్రియేట్ చేసి అమ్మినటువంటి లాభం కోసం చేసిన వ్యాపారస్తులు, తర్వాత సహకరించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు. ఇక నాలుగో రకం ఏంటో తెలుసా? వాళ్ళు సాక్షాత్తు రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులా లేకపోతే మరి కబ్జాకోర్లు, రౌడీలా, ఇట్లా బలం ఉన్నటువంటి వాళ్ళు చెరువులు ఆక్యుపై చేసి అందులో ఫార్మ్ హౌస్లు కట్టుకొని, సో that ground water బాగుంటుంది దగ్గరలో అని అట్లా కబ్జా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
బిల్డర్లా?
మరి వీళ్ళందరి మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇట్లా తీసుకోవాలి కదా అంటే మళ్ళీ ఒకసారి ఇలాంటి పని చేయడానికి భయపడేటట్టుగా ఉండాలి.
మరి వాళ్ళే కదా ప్రభుత్వం నడిపేది.
అదే కర్మ ఇప్పుడు వస్తుంది. ఏంటంటే ప్రభుత్వం మారినప్పుడే వస్తుంది ఇది. ఎవరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఇందులో ఎవరు బుద్ధిమంతులేం కాదు, అందరికీ ఉన్నాయి ఇట్లాగే. తర్వాత ప్రజాసేవ అంటున్నాం కదా, ఈ సేవ చేసి తరిస్తున్న వాళ్ళు పేదవాళ్ళు అయిపోతున్న వాళ్ళు ఎవరు లేరు, అంతులేని ధనవంతులు అవుతున్నారు ప్రజాసేవ పేరుతోటి.
ఓకే,
అందుకోసం ఏం చేస్తున్నారు? ప్రజాసేవ ఆయన చేసి, ఆయన కొడుకు చేసి, మనవడు మనవరాలు, బిడ్డలు, బిడ్డల పిల్లల్ని అందరినీ పట్టుకొస్తున్నామంటే ఇంతటి సేవా తత్పరులా వీళ్ళు? మరి ఇంత సేవా తత్పరతని ఈ దేశం తట్టుకోలేదు కొద్దిగా.
అదేలే. ఇప్పుడు hydra మీద చట్టబద్ధంగా ముందుకు వెళ్ళకపోతే రంగనాథ్ అయినా ఎంఆర్ఓ అయినా చర్లపల్లి జైలుకు వెళ్లాల్సిందే అని చెప్పేసి నిన్న high court సీరియస్ అయింది హియరింగ్ మీద. ఆ హియరింగ్ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి. ఏం చెప్తారండి?
high court రంగనాథ్ మీద సీరియస్ అయిన మాట వాస్తవమే, కానీ నీ పని ఆపు అని చెప్పల, గమనించాల్సింది. అది ఏం మందలించారంటే, మీరు ఇట్లాగే కూలగొడుతూ పోతూ ఉంటే మేము స్టే ఇవ్వాల్సి వస్తుంది అన్నారు.
అవును,
అంటే మరి ఇప్పటిదాకా ఆల్రెడీ కూలగొట్టలేదు, ఇప్పుడు ఇవ్వచ్చు స్టే. కానీ అట్లాగా ఏంటంటే మీరు ఆదివారం పోయి ఎందుకు కూలగొడుతున్నారు, లేదా శనివారం నోటీస్ ఇచ్చి ఆదివారం చేయటం ఏంటి అంటే ఏంటంటే, పిచ్చివాడా నువ్వు బదనామై మమ్మల్ని బదనాం చేయకరా, కొద్దిగా నోటీస్ ఇచ్చి కూలగొట్టు. మేమేం కూలగొట్టొద్దు అంటలే, కోర్టు కూలగొట్టొద్దని చెప్పలే, నోటీస్ ఇచ్చి చేయవయ్యా బాబు. నువ్వు నోటీస్ ఇస్తే వాళ్ళు కోర్టు కురుకొస్తారు, కోర్టులు స్టేలు ఇవ్వవు.
అంటే ఒక పదిహేను రోజులు పని లేట్ అవుతుంది తప్పితే ఈ పని ఆఫ్ చేయమని చెప్పలే. కాకపోతే ఇక్కడ వచ్చే న్యాయమైన చిక్కు ఒక్కటే ఏంటి అంటే, నేను అన్ని కాగితాలు చూసి కొనుక్కున్నా, ఈ కాగితాలు సృష్టించింది ప్రభుత్వ యంత్రాంగం ద్వారానే సృష్టించబడ్డాయి, మా గతి ఏమిటి, ఈక్విటీ మాకేదన్నా న్యాయం చేయాలి కదా అంటారు. అది ఒక క్లిష్టమైన సమస్య, దాన్ని ఎట్లా పరిష్కరిస్తారనేది. కానీ మానవీయ కోణంలో అటు న్యాయస్థానాలు కానీ ఇటు ప్రభుత్వాలు కానీ దాన్ని మానవీయ కోణంలో తీసుకొని వాళ్ళకి ఏదైనా కొంత ఊరట కలిగించాల్సిందే తప్పదు. అలాగే hydra పని ఆపేయమని high court చెప్పలేదు. మీరు
అంటే పొలిటికల్ బాసుల్లో వాళ్ళ ట్రాప్లో పడితే నష్టపోయేది మీరే అని చెప్పేసి కూడా high court చెప్పింది.
పర్యవసానం ఏంటి, చివరికి చెప్పిన దాని సారాంశం ఏమిటి? సారాంశం ఏంటంటే మీరు చట్టబద్ధంగా ముందుకు పోండి. మీకు కూలగొట్టే హక్కు ఉందా లేదా? మున్సిపల్ యాక్ట్లో కూలగొట్టే హక్కు ఉంది. మీరు నోటీస్ ఇవ్వండి, సమాధానం తీసుకున్న తర్వాతనే కూలగొట్టండి. కోర్టులకు వస్తే కూలగొట్టవద్దు అని మేము గతంలో కూడా ఇవ్వలే, ఆల్రెడీ high court తీర్పు ఇచ్చేసింది. మీరు చట్టబద్ధంగా పోండి అని మాత్రం తీర్పిచ్చింది. ఎన్నిసార్లు అప్పుడు స్మూత్గా చెప్పింది, అది వినకపోతే ఈసారి చివాట్లు పెట్టింది. కానీ రెండింటి సారాంశం ఏంటంటే మీరు చట్టబద్ధంగా పోండి, నోటీస్ ఇచ్చి చేయండి, అందులో తప్పులేదు. కానీ పని ఆపమని కాదు, పని ఇలాగే కొనసాగుతుంది.